మీరు ముందు తీసుకోలేదా పెద్దనా?
ఇప్పుడే పెట్టింది.
జాగ్రత్త, నువ్వు స్మెల్ వస్తుంది. అందుకే మూడు కవర్లు పెట్టారు లైన్గా, మూడు కవర్లు వేసి.
అప్పుడు చేస్తాం.
ఓన్లీ కేవలం రాజస్థాన్కి సంబంధించిన వాళ్ళకే సెల్లింగ్ చేస్తున్నట్టు కూడా.
అట్లా అనుకు.
Shamshabad S O T along with Madhapur police, with help of anti narcotics bureau వాళ్ళతో సపోర్ట్తో ఒకటి సెట్ ఆఫ్ డ్రగ్ పెడ్లర్స్కి పట్టుకున్నారు. వాళ్ళ దగ్గర ఇంకా ఫర్దర్ వాళ్ళ దాచుకున్న చూసుకుంటే ఒక one K G of heroin seize చేశారు. The reason ఇది important is in recent times మనకి ఇలాగా one K G of pure heroin ఎక్కడ ఎక్కువ దొరకలేదు. So this is a big catch because it is worth almost, pure heroin is worth, of course అది క్వాలిటీ మీద డిపెండ్ అవుతుంది, but somewhere around seven to eight crores worth ఉంటుంది అది. అండ్ if మనకి దీని ప్యూరిటీ కోర్స్ ఇప్పుడు తెలియదు, అది ఎఫ్ఎస్ఎల్ పోతే కానీ తెలుస్తుంది, but it might be worth more also. So దీంట్లో ఫోర్ పర్సన్స్ అరెస్ట్ చే చేయడం జరిగింది. One of the main persons is Nemi Chand Bhati అని, అండ్ then ఆయనతో పాటు నర్పట్ సింగ్, అజయ్ భాటి అండ్ హరీష్ సిర్వి. సో దీంట్లో బేసికలీ ఏం జరుగుతుందంటే సంతోష్ ఆచార్య అని ప్రజెంట్లీ పర్సన్ రాజస్థాన్లో జోధ్పూర్లో జైల్లో ఉన్నారు అని తెలిసింది. సో ఆయన one of the main suppliers of heroin. Heroin మీ అందరికీ ఐడియా ఉంటుంది కొంచెం that most of the heroin comes from outside the country. Unlike ganja కానీ ఇక్కడ ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అంటే ప్రొడక్ట్ ప్రొడ్యూస్ కాదు, అక్రాస్ the border నుంచి వస్తుంది heroine. అండ్ అక్కడ నుంచి రాజస్థాన్ నుంచి ఈయన ఆచార్య వేరే వేరియస్ సోర్సెస్కి సప్లై చేస్తూ ఉంటాడు. ఈ వన్ కేజీ heroine ఈయన నేమి చంద్ దగ్గర పెట్టి ఉంటాడు ఫర్ సేఫ్టీ కోసం ఈయన దగ్గర పెట్టాడు. బట్ ఈ మధ్య ఆయన జైలు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిపోయాడు. సో ఈ నేమి చంద్ దానికి డిస్పోజ్ చేయడం, అమ్మడం, దాంట్లో ఏదో అర్న్ చేసుకోవచ్చు అని చూసి ఇక్కడ వాళ్ళ రిలేటివ్ ఇక్కడ అజయ్ భాటి అని ఉంటాడు, ఆయనకి తెలిసిన వాళ్ళు ఇంకొక హరీష్ సిర్వి ఉంటారు. వాళ్ళ ద్వారా ఇక్కడ High hyderabad లో ఇక్కడ లోకల్ ఏరియాస్లో అమ్మడానికి చూస్తాడు. సో ఆయన రాజస్థాన్ నుంచి ఫ్లైట్లో వస్తాడు అండ్ ఈయన నర్పత్ సింగ్ అని మనిషికి ఆ heroine ఇస్తాడు. ఆయన బస్సులో తీసుకొస్తాడు ఇక్కడ. సో ఇక్కడ పెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఫర్దర్ దానికి ఐదర్ మిక్స్ చేసి ఆర్ ప్యూర్ ఫామ్లో స్మాలర్ క్వాంటిటీలో దానికి ఫర్దర్ దానికి డిస్ట్రిబ్యూట్ చేద్దామని ట్రై చేస్తున్నారు. సో సో ఇప్పుడు మనం ఎక్కువ ఇక్కడ ఎక్కువ మన seizures are ganja oriented seizures ఎక్కువ ఉంటాయి. బట్ దాంతోపాటు మధ్య మధ్యలో we also recently ఒకటి కొకేన్ పెడల్ చేసిన గ్యాంగ్ కూడా పట్టుకున్నాం నార్సింగిలో. సో heroine కూడా మిక్స్ heroine అంటే ఈ ఓపియం కేక్స్ కొన్ని, ఓపియం మిక్సెస్ కొన్ని మొన్న పట్టుకున్నాం in some quantity. But pure heroin I think చాలా రోజుల్లో పట్టుకోలేదు. It's worth lot of money and we'll keep on working. So toll free number కూడా ఇప్పుడు చాలా పబ్లిసైజ్ కూడా అయింది. ఇన్ఫర్మేషన్ అండ్ ఆల్ ఉంటే ఇస్తూ ఉండండి. ఉంటుంది గోల్డెన్ క్రెసెంట్ అంటాం కదా, there are countries mostly Afghanistan నుంచి ప్రొడ్యూస్ అయ్యి బయటకు వెళ్తూ ఉంటుంది. So most of good quality heroin అటు సైడ్ నుంచే వస్తుంది. సో దానికి కన్జ్యూమ్ గ్లోబలీ ఎవరైనా చేయవచ్చు. సో ఇది యూజువల్ ఇంత ప్యూర్ ఫామ్లో దానికి కన్జ్యూమ్ దాన్ని మిక్స్ చేస్తారు or in much smaller quantities consume. It's very costly, just like cocaine it is very costly as a drug. So దాన్ని కన్జ్యూమ్ చేసిన వాళ్ళకు they will try to find people who are interested to buy. There might be some people also. So ఆ ప్రాసెస్లో వాళ్ళు ఉన్నారు ఇప్పుడు పట్టుకున్న వారికి.
సార్, ఇప్పుడు ఇది సస్పిషన్.
Prohibited. ఈ బోర్డ్స్, అవేర్నెస్ బోర్డ్స్ కూడా పెట్టాలని చెప్పాము. And already we have raiding those pubs or clubs which are running with rave party and that theme. కాబట్టి they know the message, how strict we are, and regular checking కూడా విత్ స్నిఫర్ డాగ్స్ తీసుకెళ్ళి ర్యాండమ్ చెకింగ్ కూడా చేస్తున్నాము. With all this, and we have a lot of informers also who are giving apt information, and we have registered more than four to five cases on pubs. Two are you have seen that recently the cave pub also. So అందరికీ మెసేజ్ అయితే క్లియర్ ఉంది. And there also few there are few pubs which are following instruction strictly. You can see ఏదైనా పబ్కి వెళ్తే clear cut no drugs boards కూడా పెట్టేశారు. So the message is very clear to all the pubs.
Sir, did you?